Hi guys, welcome back to my channel. ఈరోజు థర్స్డే కాబట్టి మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయాం, టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అండ్ లక్కీ గాడు అయితే కింద ఉన్నాడు, వాడిని తీసుకెళ్తామా లేదా అనేది ఆప్షనల్, మ్యాక్సిమం తీసుకెళ్తాము. అండ్ అలాగే అమ్మ దగ్గరికి వెళ్ళాలి ఈరోజు. సో లక్కీకి అయితే అమ్మ కర్రీ చేశారు, సో ఆ కర్రీ తీసుకుని వచ్చేసి. అండ్ ఈరోజు సంజయ్ అయితే ఏం తినరు, ఉపవాసం అనమాట. అండ్ నాకైతే అత్తయ్య గారు పప్పుచారు ఇచ్చారు, సో అది నేను తినేస్తాను వేసుకుని. అండ్ ఈ రోజు బ్లాగ్ ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది చూసేయండి. కిందకైతే వెళ్ళిపోదాం, ఎందుకంటే సంజయ్ లక్కీ కిందనే ఉన్నారు. అండ్ వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉందన్నమాట, అంటే చల్లబడిపోయింది వాతావరణం అది కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి కిందకి వెళ్దాం, లక్కీ కూడా వస్తాడు లేదా అని చూద్దాము. మ్యాక్సిమం వచ్చేస్తాడు, రానని అయితే చెప్పడు వాడు. అండ్ వెళ్ళిపోదాం కిందకి. సో గాయస్, మేము వచ్చేసి అయితే గుడికి స్టార్ట్ అయ్యాం. అండ్ లక్కీ గారు అయితే ఇంకా స్నానం చేయలేదన్నమాట, వాడు స్నానానికి వెళ్ళాడు. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా మళ్ళీ టైం వేస్ట్ చేయడం ఎందుకు, మళ్ళీ ఆఫ్టర్నూన్ స్కూల్కి వెళ్ళాలంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి మేమైతే ఇప్పుడు మేమిద్దరం వెళ్తున్నాం, సంజయ్ నేను. అండ్ ఏ గుడికి వెళ్తాం మీకు తెలుసు కదా, సో ఆర్టీసీ కాలనీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు వచ్చేసి ఒక ఆవిడైతే పసుపు కుంకుమ పంచిపెట్టుకుంటున్నారనమాట, స్ట్రైట్. అండ్ ఈరోజు వచ్చేసి నాకు కూడా పసుపు కుంకుమ అయితే పంచిపెట్టారు. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా తీసుకోవడం అది. ఇప్పుడు వచ్చేసి మేమైతే సో కొబ్బరి నూనె ఒకటి తీసుకోవాలి. అండ్ ఇంకా చిన్న చిన్నవి ఏవో ఐటమ్స్ ఉన్నాయో తీసుకుని ఇంకా డైరెక్ట్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ లక్కీ గారికి కర్రీ తీసుకుని అక్కడి నుంచి అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అక్కడి నుంచి అయితే మేము సూపర్ బజార్కి వెళ్ళి అక్కడ కావాల్సిన సామాన్లు తీసుకుని అండ్ ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికి వెళ్తాము. కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుని ఇప్పుడైతే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ చూడండి, ప్యాక్ చేశారు యాక్చువల్లీ, అంటే మేము కవర్ తీసుకెళ్ళలేదనమాట, మర్చిపోయాము, అందుకని చిన్న అట్టపెట్టెలో ప్యాక్ చేశారు.
ఫైనల్ అయితే ఇంటికి వచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఫుడ్ తినేసి అండ్ లక్కీ గాడి కోసం వెయిట్ చేయాలి. వాడు వచ్చిన తర్వాత వాడికి కూడా ఫుడ్ పెట్టేసి కొంచెం రిలాక్స్ అయ్యి అప్పుడు నేనైతే స్టార్ట్ అవుతాను. అండ్ పప్పు చారు అండ్ అలాగే రైస్. ఇంకా ఇప్పుడే పొగలు అలా వస్తున్నాయి కదా, వేడివేడిగా తింటే అసలు చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఫుడ్ తినేసాను. అండ్ అలాగే సంజయ్ అయితే ఈరోజు తిన్నారు కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి లక్కీకి కూడా పెట్టేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే ఇది అయిపోయాక స్కూల్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అండ్ ఇంటికి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ వచ్చేసి లక్కీ గాడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. లక్కీ గాడు ఏం చేస్తున్నాడో ఏంటి అనేది అంటే మమ్మల్ని చూసాక వెంటనే అరిచేస్తాను అనమాట గట్టిగా. సో మేము వచ్చాము అని ఇండికేషన్ అనమాట వాడు అరుపుకి. అండ్ ఇక్కడ చూడండి, రాగానే వాడు నా చేతిలోంచి వాటర్ బాటిల్ తీసేసుకుని ఆ వాటర్ బాటిల్తో కొంతసేపు ఆడుకుని ఇంకా అట్లా అనమాట. వాడి ఇంకా ఆటలే ఆటలు. అండ్ నైట్ కూడా ఫాస్ట్గానే పడుకుని పోతాడు, అంత లేట్ ఏం చేయడు. అయితే పైకి వచ్చేసాము. అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే యాక్చువల్లీ బండి ప్యాచ్ పడింది. సో దానికోసం ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ వెళ్ళి వేయించుకోవాలన్నమాట. సో యాక్చువల్లీ ప్యాచ్ అంటే గాలి ఏం తగ్గిపోలేదు, కాకపోతే ఏంటంటే ఒక స్క్రూ లాంటిది ఏదో గుచ్చుకుపోయింది. ఇప్పుడు అది తీస్తున్నా కూడా రావట్లేదు. అండ్ మనమంతా రిస్క్ చేయడం ఎందుకని చెప్పేసి మేమే ఇంకా షాప్కి తీసుకువెళ్దామని చెప్పేసి మెకానిక్ షాప్కి వెళ్తున్నాం. లక్కీ బయటికి వెళ్దామా? బయటికి వెళ్దామా? మీ నాన్న వస్తారులే. నువ్వు నేను నాన్న వెళ్దామా? బనానా తిందుగానిలే, వెళ్దామా? ఏ పద అమ్మ, నాకు ముద్దు పెట్టు, అయితే ముద్దు పెట్టు. సో స్టార్ట్ అయిపోదాం పద. టైం అయితే 9 అయిపోతుంది, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు షాప్స్ ఉండవు. సో రేపే ఇంక వేయించుకుందాం అన్నారు సంజయ్, సర్లే అని చెప్పేసి. బట్ మీకైతే చూపిస్తాను ఎట్లా పడింది ఏంటి అనేది. ఇక్కడ వచ్చేసి మయ్య చండత్త కరెక్ట్గా మేము కింద దిగ్గానే వచ్చారు. సో ఏంటి అంటే మయ్య శబరిమల, తిరుపతి ఇవన్నీ వెళ్ళొచ్చారనమాట. ఆ ప్రసాదం ఇవ్వడం కోసం వచ్చారు చండత్త మయ్య. కాకపోతే మేము అప్పుడే బయటికి వెళ్తున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి కిందనే మాట్లాడేసి వెంటనే వెళ్ళిపోయారు.
ఇదిగోండి ఇలా అన్నమాట, చాలా దారుణంగా ఇంకా బండి నుండి షేక్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా రేపు అయితే వెళ్తాను. సో రేపు వెళ్ళి ఆ వర్క్స్ ఏంటంటే కంప్లీట్ చేసుకుంటాను. మార్నింగ్ ఎలాగా ఖాళీయే కాబట్టి చూద్దాం ఏమవుతుంది ఏంటి అనేది. ఇంకా వీళ్ళు నా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అపోలోకి వచ్చామన్నమాట, అంటే అపోలో ఫార్మసీకి వచ్చాము. సంజయ్ వచ్చేసి షాంపూ అండ్ లక్కీకి వైప్స్ కూడా తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. గైస్ ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాము. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all the next video. Bye bye. Say bye.
Bye bye.
<laughs>